Hi friends, welcome to Manisha's life channel. And అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను అండి. నార్మల్గా నేను ఇంతకుముందు కొంచెం కేక్లా ఉండే జున్ను అయితే తయారు చేసి చూపించాను. ఇప్పుడు కొత్తగా సేమియా అయితే వేసి నేను జున్ను అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నాకైతే కేక్ కన్నా కూడా ఈ టైప్ జున్ను అయితే చాలా ఇష్టము. అండ్ ఇలాగాని తయారు చేసి తిన్నారంటే చాలా మంచిదండి. జున్ను నార్మల్గా చాలా ఎగుటు కొడుతుందండి, ఎక్కువైతే తినలేరు, కొంచెం తినేతలకి ఎగుటైతే కొట్టేస్తుంది. కానీ ఇలాగాని తయారు చేసి తిన్నారంటే అస్సలు ఎగుటు కొట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకొని దాంట్లోకి ఒక చిన్న గ్లాసు సేమియాని అయితే యాడ్ చేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నానండి. జున్ను పాలు దొరకడం చాలా రేర్ కదండి, ఎక్కడో ఇంకా పల్లెల్లో అట్లయితే దొరుకుతాయి, కానీ సిటీస్లో అంతా మనకి మంచి జున్ను పాలు దొరకాలంటే చాలా కష్టము. సో దొరికినప్పుడు ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అట్లా రెండు మూడు రకాలుగా మనం కానీ చేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ అనేది మనకి డిఫరెంట్గా అయితే తెలుస్తుంది. మేమైతే ఎక్కువగా ఈ ప్రాసెస్లోనే చేస్తామండి, ఎందుకో తెలీదు ఈ ప్రాసెస్లో టేస్ట్ అనేది బాగా నచ్చుతుందన్నమాట. మనకి సేమ్ పాయసం లాగే ఉంటుంది, ఇంకా కొంచెం జున్ను పాలు కాబట్టి జున్ను టేస్ట్తోనే బాగుంటుందన్నమాట. సో ఎక్కువగా మేము ఇలాగే అయితే చేస్తాము. అండ్ మనకి సేమియా అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ జున్ను. మన ఛానల్లో కానీ కొత్తగా వచ్చి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. సో రెసిపీస్ కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి ట్రై చేసింటే ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేసేయండి. సో మనకి సేమియా అయితే వేగిపోయాయండి, అవైతే పక్కకి తీసి పెట్టేసుకొని సేమ్ పాత్రలోనే నేనైతే జున్ను పాలు అయితే వేసేసానండి. దానికి ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, మొత్తం జున్ను పాలు అయితే వేసేసాను అనమాట. దాంట్లోకి మిరియాలు అయితే ఇట్లాగా పొడి అయితే చేసేసుకొని కలిపేసుకున్నానండి. ఇవి కొంచెం మనము మీడియం ఫ్లేమ్లో అయితే ఈ జున్ను అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం పాలు మరిగి విరిగేదాకా ఇలాగా తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగు అనేది కొంచెం అంటుతుంది. ఎందుకంటే పాలు చాలా చిక్కగా ఉంటాయి కదా జున్ను పాలు, అందుకని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. పాలు కొంచెం విరిగిన తర్వాత ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న సేమియానైతే యాడ్ చేసేసుకోవాలండి. మనం ముందే ఇలాగా బెల్లం కానీ చక్కెర కానీ ఏదైనా యాడ్ చేసామంటే సేమియా అనేది సరిగ్గా ఉడకదు, కాబట్టి ముందు సేమియా అయితే వేసేసుకొని ఇలాగ తిప్పుకుంటూనే ఉండాలండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. సో మనకి ఈ టైప్లో జున్ను చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేసేయండి. నేనైతే దీంట్లోకి చక్కెర అయితే వేయట్లేదండి, బెల్లం అయితే వేస్తున్నాను. బెల్లం అయితే ఇలాగా పలుకులుగా అయితే కొట్టేసుకొని పెట్టేసుకోవాలండి.
ఒక కప్పు పాలకి సగం కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. అంటే తీపి ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే స్వీట్ మీడియంగా తింటామండి, అందుకని చెప్పి నేను సగం కప్పు అయితే యాడ్ చేశాను అనమాట. మనం ఇలాగా బెల్లము కావాలంటే కొంచెం కరగబెట్టేసుకొని వడగట్టేసుకొని కూడా వేసేసుకోవచ్చండి దీంట్లోకి. నేనైతే ఇలాగ డైరెక్ట్ బెల్లమే అయితే వేసేసాను. అంటే బెల్లం క్లీన్గా నీట్గానే ఉండింది కాబట్టి అలాగే అయితే వేసేసాను అనమాట. కొంచెం ఏమన్నా బెల్లంలో ఏమైనా పీసులు కానీ ఉంటే ఖచ్చితంగా కరగబెట్టుకునేసి ఆ జీరాని వడగట్టుకోండి. ఇంకా కొన్ని యాలకులు కూడా దంచి పెట్టుకోండి. సో దీనికి మేమైతే కొన్ని బొరుగులు కూడా యాడ్ చేస్తామండి. మనకి బెల్లం అంతా కరిగేసి బాగా జున్ను తయారైంది అనుకున్నప్పుడు, ఇంకా దించాలి ఫైవ్ మినిట్స్ ముందు అనుకున్నప్పుడు మనం కావాలంటే ఇలాగ బొరుగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ రెసిపీ సేమియా వేయకున్నా ఇలాగా బొరుగులు అయితే యాడ్ చేసుకోవచ్చండి. లేదు ఒకవేళ సేమియా వేసున్నా కూడా ఇలాగా బొరుగులు అయితే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. మంచిగానే ఉంటుందండి టేస్ట్ అనేది. మేము అందుకే బొరుగులు కూడా యాడ్ చేస్తే కొంచెం చిక్కగా వస్తుందని చెప్పేసి బొరుగులు అయితే యాడ్ చేసుకున్నాము. ఇంకా కొంచెం ఫ్లేవర్ కోసం యాలకులు కూడా దంచేసుకొని దాంట్లోకి అయితే కలిపేసుకొని కొంతసేపు ఉడికేంత వరకు ఉంచేసి దించేసేయాలండి. జున్నులో ఎక్కువ కాల్షియం ఉంటుందండి అండ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా జున్ను అయితే ఎప్పుడు దొరికినా కూడా స్కిప్ చేయకుండా తినండి, చాలా మంచిదన్నమాట హెల్త్కి. అండ్ ఇవైతే ప్రెగ్నెంట్లు కూడా తినొచ్చండి, ఏం భయం లేదనమాట. నేను అనుకునేదాన్ని ప్రెగ్నెంట్ తినరేమో అని చెప్పి, కానీ జున్ను అయితే ప్రెగ్నెంట్లు కూడా చాలా మంచిదండి, బిడ్డకి చాలా మంచిదన్నమాట. కాల్షియం రిచ్గా ఉంటుంది కాబట్టి. సో అంతగా చూసింటే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఫైనల్గా మనకి జున్ను అయితే ఇలాగైతే అయిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఒకవేళ మీకు బొరుగులు వద్దు అనుకుంటే సేమియా వరకు అయితే వేసేసి దించేసుకోండి, అలా కూడా చాలా బాగుంటుందన్నమాట. బట్ నేను కొంచెం చిక్కగా వస్తుందని చెప్పేసి బొరుగులు కూడా యాడ్ చేసి చూపించాను. ఇవైతే టూ రెసిపీస్ అండి, బొరుగులైనా వేసుకోవచ్చు, సేమియా అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి కూడా వేసుకోవచ్చు అండి, అందుకే కలిపి అయితే వేసేసాను అనమాట. ఫైనల్గా ఇలాగంతా అయ్యేంత వరకు అయితే తిప్పేసుకొని దించేసుకొని కొంచెం సేపు ఆగిన తర్వాత తింటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. అంటే కొంచెం చల్లగా అవ్వాలి జున్ను అనేది, అప్పుడే టేస్ట్ బాగా తెలుస్తుంది. సో వీడియో అంతా ఫుల్ చూసినందుకు చాలా thanks అండి. Happy cooking and మళ్ళీ వీడియో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.